ఇప్పుడే లేచినవా పాస్ వాళ్ళదానా? ఇప్పుడే లేచినవా పాస్ వాళ్ళదానా?
ఇప్పుడే లేచిండే బంగారు పండ్లదానా. ఇప్పుడే లేచిండే బంగారు పండ్లదానా.
మండుతున్నట్టుంది.
ఈ రోజు ఆవిడవుతుంది ఇలా ఎటు పెట్టి పంచాయతీ దింపాలి. లేదా పిసదానా, నీ ఇంట్లో కోడలు ఉంది, ఇచ్చేది పోతుంది.
ఉంటే ఉండంతి, ఇంట్లోనే ఉంది కదా.
ఈ పిస పని ఏంది? ఆ జుత్తు ఏమనుకోవాలి గీ వయసులో?
అయినా నేను వాటేసుకుందా వాళ్ళని, నా మొగన్నే కదా. నా మొగన్ని నేను వాటేసుకోకపోతే మందిని వాటేసుకుంటూ ఊకుంటారా?
అబ్బా ఉన్నాడా కొడుకు ఇంట్లో?
లేడు, బయటకేండు. దా లోపలికి పోదాం, దా లోపలికి పోదాం.
గుంట మంచి పొంగు మీద ఉంది.
35 ఏళ్ళు వచ్చిన వయసు తగ్గలేదా నీకు?
రగులుతోంది మొగలి పొద.
ఈ వయసులైనా నీ పవర్ మొత్తానికి తగ్గలేదులే.
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
నేను నిమ్మకాయలు అంటూనే పచ్చగున్న పని చేస్తా, పసుపు రంగులో ఉన్న పని చేస్తా, పసుపు రంగులో ఉన్న పని చేస్తా.
తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
నిజమేరా.
నీ నిమ్మకాయ మంచిగానే పని చేస్తుంది కానీ పనికోవా?
పని పోయేటోన్ని మధ్యలో గెలిపించుకొని పని చేయించుకుంటూ కానీ నిమ్మకాయ విండినట్టే విండి నువ్వు, నిమ్మకాయ విండినట్టే విండి నువ్వు.
గట్ల విడుతనే కదా గుమ్మడికాయ సోటి కొడుకు పుట్టిండు.
గుమ్మడికాయలు అంటాడు పుట్టిండు కానీ ఏం మంచిగా లేడే. ములక్కాయ అసంటోడు పుడితే మంచిగుండే, ములక్కాయ అసంటోడు పుడితే మంచిగుండే.
సిగ్గు లేకపోతే చాలు. ఈ వయసులో ఇంకా పిల్లలు కావాలా? రేపో మాపైతే మనవరాలో మనవడ అత్తాడు.
ఏమోతి అప్పుడు మన ఇద్దరం ఆపరేషన్ చేసుకోలే. అయ్యో ఈ పనిలో మర్చిపోయి ట్రాక్టర్ కొడతాను మర్చిపోయినా.
నాకు కూడా తల బాగా నొత్తుంది. కోడలు ఇంకా లేచిందా లేవలేదా? కో ఛాయ్ అన్న పెట్టమంట. శ్రవంతి,
ఏందత్తమ్మా?
ఇప్పుడే లేచినవా ఎపాస్ వాళ్ళదానా? ఇప్పుడే లేచినవా ఎపాస్ వాళ్ళదానా?
ఇప్పుడే లేచిండే బంగారు పండ్లదానా. ఇప్పుడే లేచిండే బంగారు పండ్లదానా.
మండుతున్నట్టుంది.
ఏం మాట్లాడతానవే? చిన్నలేదు పెద్దలేదా? వాడున్నాడా మున్న కొడుకు?
ఉన్నా కూడా ఏం చేయలేడుతి. ఉన్నా కూడా ఏం చేయలేడుతి.
వాడు కూడా ఆ లయ్య లెక్క తయారయ్యేటట్టు ఉన్నాడు కదా. ఇంతకు ఛాయ్ అన్న పెడతావా లేదా?
మంచిగానే తెలిసింది. అవునుగా అత్తమ్మ, నీకు చాయ్ కావన్నా కాఫీ కావన్నా?
వామ్మో, నీ కాఫీ గంగల పోను. మొన్ననే కాఫీ పెట్టిమంటే కారపొడి కలుపుకొచ్చినావు. ఇలా కాఫీ వద్దు కానీ పోయి చాయ్ పెట్టుకరాపో.
అవుగాని అత్తమ్మ, చాయ్ బర్రె పాలతో పెడతారా ఆవు పాలతో పెడతారా ఇంతకు?
అవు, దీన్ని కూడా చాయ్ కూడా పెట్టరాదా? ఈ ముండ కొడుకు దీన్ని ఎట్లా చేసుకున్నాడు? సరే చాయ్ ఏమద్దు కానీ పోయి కొన్ని మంచినీళ్ళు తేపో.
అవుగాని అత్తమ్మ, నల్ల నీళ్ళు కావన్నా బోర్ నీళ్ళు కావన్నా లేకపోతే ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు కావన్నా? నువ్వు చెప్తేనే తెత్తా ఏ నీళ్ళు, నువ్వు చెప్పంది నేను దేను.
ఏ నీళ్ళు తెచ్చిన మొఖాన కొట్టు.
అత్తమ్మ తెత్తా, నువ్వు ఈయనే కూసో, ఇప్పుడే ఇప్పుడే తీసుకొచ్చిత్తా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పోసే నీ దినాలు కానీ దింపుడు కాలంగా నీళ్ళు తెచ్చి నా మొఖం ఎందుకు కొట్టినవే?
అయ్యో ఆగత్తమ్మ, తిట్టకు. ఫస్ట్ నువ్వేమన్నావో మంచిగా గుర్తు తెచ్చుకో.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఏ నీళ్ళు తెచ్చిన మొఖాన కొట్టు, ఏ నీళ్ళు తెచ్చిన మొఖాన కొట్టు. సరేనే, నీ నీళ్ళద్దు నువ్వద్దు, అది తెచ్చిన నీళ్ళు.
అయ్యో అత్తమ్మ, ఇంట్లో నీళ్ళు అయిపోయినాయి, మళ్ళీ తీసుకురావన్నా?
అద్దమ్మా, నేను తెచ్చుకుంటది. పో, నువ్వు పోయి వాడుకో అమ్మా, రెస్ట్ తీసుకో.
సరే తెచ్చుకో, నువ్వే తెచ్చుకో. సరే అత్తమ్మ.
ఈ దిక్కుమల పాడుకో ఎట్లా చేసుకున్నాడేమో దీన్ని. అమ్మో, నేనన్నా పోయి పాల ప్యాకెట్ తెచ్చుకుంటా.
ఒక పాల ప్యాకెట్ ఇయ్యవా?
నీకు ఏం పాలు కావాలి? నీకు ఏం పాలు కావాలి?
ఏ పోడా, ఏం మాట్లాడతాను కొత్తగా? రోజు పాల ప్యాకెట్ తీసుకుపోతలేనా చాయ్ పెట్టుకోవడానికి? అది ఇయ్యి.
ఓహో, ఆ పాలు కానీ బర్రె పాలే ఉన్నాయి.
ఏంది బర్రె పాల? బర్రె పాలేంది? ప్రియపాలు లేదా? అదైతేనే చిక్కగా ఉంటుంది.
ఓహో, ప్రియ పాలు లేవు, అందరూ బర్రె పాలే ఉంటాయి.
ఆగో, ఈ పోరడు ఎందుకు ఇట్లా మాట్లాడతాడు? అయినా గీ పోరడు ఉన్నాడు ఎందుకల్లా? ఆ ఆంటీ లేదా?
అంటే నాకు దుకాణం అమ్మి చాలా రోజులు అవుతుంది.
ఇంటికి చీర కడుతుందా?
ఓహో సరే గాని జల్దీ పాల ప్యాకెట్ ఇయ్యి.
ఆ పాలు కానీ లాలీపాప్ ఉన్నాయి, సిక్తావా?
ఏ పోడా, ఏం మాట్లాడతాను? చెప్పి చంపుతా నల్ల మొక్క పోడా, ఏం మాట్లాడతాను?
నీకు అట్లనే అంటే కానీ సరుకు ప్యాకెట్ ఉందని బట్టలు పిండుకుంటావా?
ఆగో, నీ నోటి మాట్లాడితే నువ్వోటి మాట్లాడతాను.
సేమ్ బట్టలే కానీ దుకాణం ఫ్రీగా ఇస్తా, తీసుకుంటావా?
ఈ పోరడు ఏంది పిస పిస మాట్లాడతాడు? ఈ పోరడు అయిపోతే ఇంకా లచ్చిన దుకాణాల కన్నా పోతా.
పిసగిట్లా పట్టింది మాకు పాలు ఇస్తా అంటే పోతుంది.
అయ్యో గింత చిన్న ఉన్నాయి, ఒక్కొక్కటి గింత గింత పెద్దగా ఉండే, ఏమైంది వీటికి అసలు?
ఏమే పిల్ల, అంత మంచిదేనా?
ఏమని వీరా నువ్వు? ఓ పిల్ల అని విలువ పడుతీవి.
ఏమే పిల్ల, అప్పుడే మర్చిపోయినావా నన్ను? చిన్నప్పుడు ఏం గుర్తుకులేవా నీకు? అన్నీ మర్చిపోతావు నువ్వు. నీ
ఏమని వీరా నువ్వు? గొర్రె బొచ్చోడా గొర్రె బొచ్చోడా, ఏమో పిల్ల పిల్ల అని మాట్లాడతాను, నీ ఊరు తెలియదు ఏం తెలియదు. మాజాలు కానీ నీ పేరేందో చెప్పు.
విజయ్ మళ్ళీ ఆడ పైసలు దిగిపోయినా నేను దిగిపోలే, అంతే తేడా.
అంత ఏటేటో మాట్లాడుతుండు ముండ కొడుకు. అసలు నువ్వేమని కొడుకురా? అత్తమ్మా
ఏమైందే? అబ్బా పోరడు ఏమున్నారా, ఆ ఎత్తు ఆ రంగుల జుట్టు, పోరని చూస్తే నాకే ఏదోలా అవుతుంది. ఈ పోరని ఎట్లయినా నా సొంతం నేను చేసుకుంటా.
ఏమైంది అట్లనే బీరిపోయినావు?
ఆహా ఏం లేదే, నువ్వు పిలిచినావు కదా, ఎవరు ఇలా అని చూస్తానా?
నాకు తెలియకనే నిన్ను నేను పిలిచిన.
నాకు కూడా తెలియదు ఈ లెవెలు.
మరి ఎందుకు వచ్చిండు ఇంటికి?
ఏమో నాకేం తెలుసు, నేను మీ చుట్టాలు కావచ్చు అనుకుంటానా?
మా చుట్టాలు కాదు.
నీ చుట్టం కాదు, నీ చుట్టం కాదు, రాయమల్లు తెలుసా నీకు?
రాయమల్లా? రాయమల్ల వాళ్ళు
నీకు రాయమాల ఎవరో తెలియదా?
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఎవలే వాళ్ళు?
అయితే నాకు తెలియదు, నేను పోతున్నా.
ఎవలే వాళ్ళు నీకు తెలుసా?
అయ్యో నాకు కూడా తెలియదు అత్తమ్మ, నేనేదో వట్టిగా అన్నా.
ఆయన ముందు నాకు తెలుసు తెలుసని ఎగిరినావు కానీ పోరడైతే మస్తున్నాడు గానే.
మంచిగుంటే ఏం చేస్తావు, మామత్తే నిన్ను దంచుతాడు. నడు ఇంట్లోకు. అబ్బా మా అత్తమ్మ అన్నట్టు పోరని నిజంగానే మంచిగున్నాడు, కానీ ఆ రాయమల్లి ఎవడో కనిపెట్టాలి. ఆన్ని కనిపెడితేనే ఈ నా దగ్గరికి రమ్మనొచ్చు. మా అత్త పట్టక ముందే నేనే పడతా ముందు.
ఏమైందే, ఏమో బీరిపోయి ఆలోచిస్తాను?
ఏం లేదత్తమ్మ, నిన్న బీర్ల కంపెనీ పెడదాం అనుకున్నా, పెట్టన్నా అద్దా అని ఆలోచిస్తున్నా కూర్చొని.
ఏంది బీర్ల కంపినా బీడీల కంపినా? నాకేం అర్థమైతలేదే. తలకాయ ఉండి మాట్లాడుతున్నావా, తలకాయ లేకుండా మాట్లాడుతున్నావా?
తలకాయ లేదా? గింత పెద్ద తలకాయ ఉంది, అసలు నీకు కళ్ళు కనబడుతున్నాయా లేదా?
మండుతున్నట్టుంది.
సరే గాని ఏం కూర వండాలి?
కూరనా? కూర ఇవాళ ఇక లేవారమే, బుధవారం కదా, అన్నీ మటన్ పట్టుకురమ్మంటే అయిపోగానే.
అవుగాని అత్తమ్మ, మటన్ ఎట్లా తయారవుతుంది?
పోసే నీకు గది కూడా తెలియదానే మటన్ ఎట్లా తయారవుతున్నది? మాకేళ్ళు గొర్రెలుంటాయి చూడు, దాన్నే మటన్ అంటారు. ఛీ, ఏ ఘటన దాపురమైనావో నా ఇంట్లో. ఆ దిక్కుమల నిన్నెట్లా చేసుకున్నాడో, దేని చూసి పెళ్లి చేసుకున్నాడో.
అత్తమ్మ, మేకల్ని మేకలు అంటారు, గొర్రెలని గొర్రెలు అంటారు, మళ్ళీ అవి మటన్ ఎట్లా అవుతాయి?
ఛీ, పోయి పోయి నీకు చెప్పే చూడు, నాదే బుద్ధి తక్కువ. నేనే పోయి ఎల్లిపాయ కారం నూరుకొని తింటా. ఛీ.
నువ్వు ఎల్లిపాయ కారంతోనే తినాలి, నేను అండా మీకు పెట్టా, కానీ నేనైతే తింటా. అత్తమ్మ ఎల్లిపాయ కారం నూరినవా?
ఆ నూరినా తిందుదా, మంచి కమ్మగా ఉంది.
సరే తిందాంపా.
అగో మౌనిక, ఈయన ఉన్నావా? ఏమైందే గిట్లున్నావు? ఏం కూర వండావు ఇంట్లో? అవునా?
ఏ చేతి
అగో ఇవాళ ఏందే ఇంత కోపం మీద ఉన్నావు? ఎప్పుడు నువ్వు నా మీద చేయొత్తే నేను కరుచుకునేటోని, ఇలా నువ్వు కరుచుకుంటున్నావేందే? ఏమైందే ఇవాళ నీకు? అగో
ఛీ చేతి, ఎసొంటి కొడుకుని కన్నావో ఎసొంటి కోడలు తెచ్చినావు ఇంట్లోకు. నాకు పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. ఈ ఇంట్లో ఉండమంటావా సావమంటావా? నేను ఉండా ఇంట్లో ఇక. అదన్ను ఉండాలి, లేకపోతే నేనన్ను ఉండాలి ఇక.
ఏ నువ్వు ఆగే, నువ్వు కోపానికి రాకు, నేను పిలుస్తాగు. శ్రావంతి, ఓ శ్రావంతి, ఓ శ్రావంతి.
చెప్పండి మామయ్య గారు.
ఏమైంది బిడ్డ, అత్త కోపానికి వస్తుంది?
ఆమెకేమైందో నాకేం తెలుసు మామయ్య, అత్తమ్మనే అడుగు.
ఏందే నన్ను అడుగుమంటావా? నన్నేంది అడిగేది, నువ్వే చెప్పు మీ మామగారికి.
ఇగో మామయ్య, అత్తమ్మ నీళ్ళు తెచ్చి నా మోకాన్ని కొట్టన్నది, నేను తెచ్చి మోకాన్ని కొట్టినా గంతే, అది ఇంకే కోపానికి వస్తుంది.
నీళ్ళు ఏమంటే నీళ్ళు మోకాన్ని కొడతావా బిడ్డ? ఇంకా చేతికిత్తే మౌసేము.
అదొక్కటి కాదు, ఇంకా అడుగు ఏం చేసిందో ఘనకార్యం.
ఏమైందో జర చెప్పు బిడ్డ, నాకు ఆకలి అవుతుంది, జర పని ఉంది పోవాలి.
ఇగో మామయ్య, మటన్ వండమన్నది, నేనేమన్నా మటన్ ఎట్లా తయారవుతుంది అత్తమ్మ అన్న, గొర్రెతోని మేకతోని అన్నది. నేనేమన్నా తెలుసా, గొర్రెని గొర్రె అని అంటారు, మేకని మేక అని అంటారు, అది మటన్ ఎట్లా అవుతుంది అత్తమ్మ అని అన్న, దానికి అంత కోపానికి వస్తుంది.
అది బిడ్డ, నీ కూరొద్దు నీ కథ వద్దు. ఏం కూర వండినవే? ఇగో మీ కూరొద్దు మీ అన్నం వద్దు, నేను ఏడన్నా వేసి వస్తా, నీకు అవసరం లేదు.
ఆంటీ ఆంటీ
ఆగో ఈ పిల్లగాడు మళ్ళా వచ్చిండు. ఇదే మంచి టైం, ఈ పిల్లగాడిని ఎట్లనో నా బుట్లో వారేసుకోవాలి. ఆగో నువ్వెందుకు వచ్చినవే?
ఆగో మరి నువ్వెందుకు వచ్చినావు?
నన్ను ఆంటీ అని పిలిచిండు కాబట్టి నేను వచ్చిన. ఏమన్నా నువ్వు ఆంటీవా?
మా జాలుగంతి అవు కానీ నీకు రాయమల్లు దొరికిండా?
రాయమాలు మా దొరికింది కానీ కొన్ని నీళ్ళు ఇస్తావా?
ఏంది లీలా, నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా.
అవును కానీ నీ నెంబర్ ఇస్తావా?
నెంబరా తీసుకో మళ్ళా.
చెప్పు.
63.
ఇగో తీసుకో.
ఆంటీ నీళ్ళు జరుపులు కొన్ని నీళ్ళు ఇవ్వవా?
నేను తీసుకొస్తా, నువ్వు ఈడనే ఉండు.
ఆంటీ నీ నెంబర్ ఇస్తావా?
నాకు కూడా కావాల్సింది అదే, ఇత్తా తీసుకో.
తొందర చెప్పు.
9948439910.
ఇగో నీళ్ళు.
సరే మరి పోయేస్తా ఆంటీ, బాయ్.
నువ్వు చెప్పు బాయ్ బాయ్.
బాయ్.
ఆంటీ ఆంటీ, అవ్వ పాల ప్యాకెట్ కత్తిగా ఇగో పాలు తెచ్చిన.
మరి అప్పుడు అడుగుతలేదా అన్నావు?
అప్పుడు బర్రె పాలు పిండలే, ఇప్పుడు పిండుకొని పట్టుకొని వచ్చిన.
అవును కానీ మీ బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
చెక్క సిసి మా బర్రె 6 లీటర్లే పాలు ఇస్తుంది. మా అమ్మ మంచిగా వినుతుంది పాలు.
ఏ పోడా, ఈడ పిచ్చి పిచ్చి మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు. నడు ఈ నుంచి.
అవన్నీ పాల పైసలు ఇవ్వవా?
పాల పైసలా? అప్పుడు నువ్వు దుకాణంలో మాట్లాడడానికి ఆడికాడికి అయినాయి పో. పైసలు కావాలట పైసలు.
ఆంటీ ఆంటీ
లోపలికి రా.
ఆంటీ,
ఆగు.
అంకుల్ అంకుల్ అత్తే ఏమని అంటాడు కావచ్చు.
అంకులా? అంకుల్ లేడు, పెంకులు లేడు.
అబ్బో నాకు భయం అవుతుంది ఆంటీ.
మరి అట్లా అన్నప్పుడు ఎందుకు వచ్చినావు ఇంటికి?
నెంబర్ ఇస్తే మాట్లాడదాం అనుకున్నా, ఇట్లయితే నాకు ఏదైనా ఒకటి మాట్లాడదాం అనుకున్నా.
ఏం మాట్లాడతాను అనుకుంటున్నావు అంటే ఏంది చెప్పు ఇప్పుడు. ఏం కావాలి? ఏం కావాలి? రా కదా, రా.
నేను పోతున్నా, నన్ను వదులు, నేను పోతా, నేను పోతా, నేను పోతా, నన్ను వదిలే, నేను పోతా, నేను పోతా కదా.
అరే ఎటు పోతావు? అరే నేను పోనీయను కదా. అగో
స్రవంతి,
అయ్యో మా అత్త రాజు నడు నడు జల్ది
నీ అత్త అట్లెట్లా
ఏ అత్తలేదు బొత్తలేదు ఇట్రా.
బాబు, నాకు భయం అవుతుంది.
ఏ ఇట్రా.
ఆగో, వాళ్ళని చూస్తారు, వాళ్ళని చూస్తారు.
అరే అది రాదు, అది ఇటు పోయింది, ఎవ్వరు చూడరు, నువ్వు ఇట్రా, ఇక్కడ కూర్చో, ఎవ్వరు రారు, కూర్చో.
ఏ బామ్మర్ది, మా తమ్ముని కొడుకు కనబడ్డారా?
బావా ఏమో బావా, ఏం కనబడో కానీ నా పాలు సిక్కా ఉన్నాయంటారు కానీ ఎవ్వరు తీసుకుంటలేరు బావా.
అయ్యో సిక్క ఉన్నాక ఎంత తీసుకోరా, నీ పలసగా ఉన్నట్టున్నాయిరా.
ఏమో తీ బావా,
అయ్యో మొత్తం మీకు అంటున్నావేంద్రా, ఏమైందిరా?
ఏమో ఏం కాదు.
అగో కోరడు కనబడ్డారాడు, ఎటుపోయిండ్రా?
అరే బావా చెప్పు తిను బావా, కనబడ్డాడు రోజు.
అన్నీ ఎటో మాట్లాడదామేంద్రా నువ్వు? మా తమ్ముని కొడుకు కనబడ్డారని సపోర్ట్ ఏమైందిరా నువ్వు?
పిస పిస మాటలేంది బావా, నేను కరెక్టే చెప్తున్నా. పోరాడు నన్ను ముట్టుకోమంటే అసలే ముట్టుకుంటలేడు కానీ బెడ్లో పోయి మంచిగా వంటున్నాడు. నేను మత్తుగా చూస్తున్నా.
అరే నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు, ఎవరి బెట్ల పడ్డాక చూసినావురా?
అరే నువ్వు ఒక రోజు కానీ పిల్లల దగ్గర వంటాడు, ఇటు కోడల దగ్గర వంటాడు, ఇద్దరిని కలిసి ఊపుతాడు మంచిగా.
అవునా అవునా?
నీకు ఏమెరక బావా, నువ్వు ఇంటికాడ వండేటోడివి, నీకేమెరకతి.
ఏ అన్ని మాటలు మాట్లాడకూడదు. గప్పోవడం కావాలి బుద్ధులు ఎక్కడిరా?
అబ్బా బుద్ధి వయసు వచ్చింది ఇంకెందుకు ఊపుతాండు మంచిగా ఇంటికి పోయి.
ముసల్దాంతో ఏం చేస్తారా?
అబ్బో నువ్వు కూడా వయసు మీద ఉన్నట్టే మాట్లాడబడుతుంది. ఆ ముసల్దా 36 ఏళ్ళ పోరి ముసల్దాన పడుతుంది. ఏమతి బావా నీతో ఎర్రబాని సపడకునేది నయ్యం.
మరి బామ్మ నిజమేనారా?
నిజమే బావా, నీకు అబద్ధం చెప్పు, నీకు నువ్వేమన్నా నా
అరే నీ ఒకటి చెప్తూ ఒకటి అంటే నువ్వు
పోయి చూసుకోపో, ఇంట్లో పోయి చూసుకోపో, ఇట్లా చేసేది మంచిగా వండారు పో పో చూసుకోపో పో.
అనలేమన్నారా వాళ్ళు? ఏ పో అన్నా ఏమో అవుదామా మరి.